రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ అన్ని రకాలుగాను రైతుకు తోడుగా ఉంటే తండ్రికి మించినటువంటి తనయుడిగా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలనే సిద్ధాంతాలుగా అమలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం, మరి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా అనుక్షణం రైతుల సంక్షేమం కోరేటటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగు కూడా ముందుకు వేస్తూ ఉన్నారు. గడిచినటువంటి ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు విత్తనాల నుండి విక్రయాల వరకు అన్ని స్థాయిల్లోని కూడా ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అవుతూ ఎక్కడైతే రైతులకి కష్టాలు వస్తుందో అక్కడ ప్రభుత్వం రైతుకి భరోసాగా ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగిస్తూ గడిచినటువంటి ఐదేళ్ల పాలన జరిగితే, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పేరిట ఏదైతే ఆయన మార్క్ పాలిటిక్స్, మార్క్ గవర్నెన్స్ ఎన్నికలకు ముందు వాగ్దానాలు ఇస్తారు, ఎన్నికల అనంతరం వాటిని పూర్తిగా గాలికి వదిలేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. మరి అందులో భాగంగానే మరొకసారి రైతులకి మొండి చేయి చూపిస్తూ ఏదైతే రైతులకి గడిచినటువంటి ప్రభుత్వంలో ప్రతి ఏడాది పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బులు ఆర్థికంగా ప్రభుత్వం నుంచి రైతులకి సాయం అందించేటటువంటి కార్యక్రమం చేసిందో, ఈవేళ దాదాపుగా ఏడెనిమిది నెలలు గడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క రైతు కూడా ఇరవై వేల రూపాయలు ఒక్కొక్కరికి రైతులకి ఇస్తానని చెప్పినటువంటి మాటని గాలికి వదిలేసి ఏ రైతుకి కనీసం ఒక్క పైసా కూడా, ఒక్క పావలా కూడా కనీసం ఏ రైతుకి కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితి కానీ, ఆర్థికంగా సాయాన్ని అందించినటువంటి కార్యక్రమం కానీ చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే గత ప్రభుత్వంలో ఏదైతే పంట నష్టం జరిగినటువంటి అదే సీజన్లో తక్షణమే జరిగినటువంటి నష్టాన్ని ఎన్యూమరేషన్ చేసి ఆ రైతు ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ రూపంలో అయితేనేమి, లేకపోతే ఏదైతే ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు అయితేనేమి వెంటనే అదే సీజన్లో రైతులకు అందించేటువంటి కార్యక్రమం జరిగేది. మరి ఈవేళ తుఫాన్ల కారణంగా రైతులు దెబ్బ మీద దెబ్బ తగిలి ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఏ రైతుకి కూడా కనీసం మేము ఉన్నాము ప్రభుత్వం తరపున, న్యాయబద్ధంగా ఎన్యూమరేషన్ చేస్తాం, నాలుగు రోజులు లేట్ అయినా కనీసం మీకు ఆర్థికంగా ఆ నష్టాన్ని మేము చేకు ఏదైతే జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం నుంచి బాధ్యత తీసుకుంటాం అనేటువంటి మాటని కనీసం ఈ రోజు ప్రభుత్వం నుంచి రాలేదనంటే ఎంత చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్నది అనేటువంటిది ఈ విషయాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది.
Voice voice.
మరో పక్కన గతంలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఎక్కడ ఏ రైతు కూడా ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటని ఇబ్బంది పడకూడదు, రై ప్రభుత్వం తాలూకా బాధ్యత రైతులు పండించినటువంటి పంటల్ని కొనుగోలు చేయడం అనేటువంటిది, కనీస మద్దతు ధర కలిగి కలగజేయడం అనేటువంటిది ప్రభుత్వం తాలూకా బాధ్యత కింద భావించి గతంలో తడిచినటువంటి దాన్ని కానీ, రంగు మారినటువంటి ధాన్యాలు కానీ, లేక మొలకెత్తినటువంటి ధాన్యాలను కానీ టైముకి కొని రైతుకి డబ్బులు సరైనటువంటి సమయంలోనే రైతు వేసేటటువంటి కార్యక్రమం జరిగింది. మరి ఈవేళ రైతులు చూస్తే ఆకాశాన్ని చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏ దేవుడు వచ్చి మనల్ని కరుణిస్తాడు, ఏ దేవుడు మనల్ని ఆదుకుంటాడు, ఎవరు మన ధాన్యాన్ని కొనుగోలు చేసేటటువంటి ఆదుడున్నాడు అని చెప్పి ఎదురు చూసేటటువంటి దయనీయమైన పరిస్థితిలో ఇవాళ రైతులు ఉన్నారు. మరి అందుగురించే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని కూడా రైతులకి అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే అన్నదాతకి అండగా అనేటువంటి నినాదంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆరు నెలలు మాత్రమే గడిచినప్పటికీ ఈవేళ ఒక రైతుల పట్ల కమిట్మెంట్తో ఉన్నటువంటి నాయకుడిగా ఖచ్చితంగా రైతులకు మనం తోడుగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఈవేళ రైతుల పక్షాన్ని నిలిచేటట్టుగా ప్రతి జిల్లాలోని కూడా కలెక్టరేట్ల వద్ద కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు వారి యొక్క నాయకత్వంలో జిల్లా జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అలాగే రైతులతో కలిపి ఈవేళ కలెక్టరేట్ వద్దకు రావడం పెద్ద ఎత్తున మరి ఇక్కడ పార్టిసిపేషన్తో కలెక్టర్గా కలెక్టరేట్కి వచ్చి మరి ఇక్కడ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి తక్షణమే ప్రభుత్వం గనక స్పందించినటువంటి పక్షంలో ఖచ్చితంగా రానటువంటి రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. రైతుల పక్షాన నిలబడేటటువంటి కార్యక్రమం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.